గత ఐదు రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను వల్ల, అధిక వర్షాల వల్ల పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. దాదాపు నాలుగున్నర లక్షల ఎకరాల వరకు పంటలు దెబ్బతిన్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వాస్తవంగా ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఇంకా దాదాపు అంత స్థాయిలో పంటలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అత్యధిక కాలం నీళ్లు నిల్వ ఉండడం వల్ల పత్తి బాగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. వరి, మొక్కజొన్న, అదే రకంగా కూరగాయలు, పండ్ల తోటలు వీటన్నిటికి సంబంధించినవి కూడా తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించినటువంటిది సమగ్రంగా సర్వే నిర్వహించి నష్టపరిహారాన్ని అంచనా వేసి ఆ రకంగా పరిహారాన్ని రైతాంగానికి అందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు పర్యటనలు చేస్తున్నారు. ఒక భరోసాని రైతాంగానికి ఇవ్వాలి. దాంతోపాటు పరిహారానికి సంబంధించినటువంటి విషయంలో ఆహార ధాన్యాల పంటలు నష్టపోతే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల పరిహారం, అదే రకంగా వాణిజ్య పంటల దెబ్బతింటే దానికి ఎకరానికి యాభై వేల రూపాయల పరిహారం ఇవ్వాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తోంది. దాంతోపాటు చనిపోయినటువంటి పశువులు ఉన్నాయి. పశువులకు సంబంధించి ఒక్కో పశువుకు యాభై వేల రూపాయల చొప్పున, అదే రకంగా గొర్రెలు, మేకలు నష్టం జరిగితే దానికి పదివేల రూపాయల చొప్పున, అదే రకంగా చనిపోయినటువంటి కుటుంబాలకు యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ పంట నష్టానికి సంబంధించినటువంటి విషయంలో తక్షణం రైతాంగానికి పరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలి. అదే రకంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. రాష్ట్ర ప్రభుత్వం తక్ష కేంద్ర ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకొని వీటిని పరిశీలన చేసి ఒక పెద్ద విపత్తు వచ్చినటువంటి సందర్భంలో రాష్ట్రాలని ఆదుకునేటువంటి దిశగా చర్యలు చేపట్టాలి. ఏదో సానుభూతి తెలియజేయడం కాకుండా ఖచ్చితంగా కేంద్రం నుంచి నిధులు ఇవ్వాలనేటువంటిది ఈ సందర్భంగా కోరుతున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంలో సరైనటువంటి జోక్యం చేసుకొని నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకునేటువంటి దిశగా చర్యలు చేపట్టకపోతే కనుక తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలకు కూడా సన్నద్ధమవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడైతే నష్టపోయినటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలలో సహాయక చర్యలలో తెలంగాణ రైతు సంఘం కార్యకర్తలు ప్రత్యక్షంగా భాగస్వాములై ప్రజలు నష్టపోయినటువంటి ప్రజల్ని ఆదుకునేటువంటి చర్యలలో భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.